అండి అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అన్నమాట. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పెసరట్టు చేసుకోవడానికి పెసరపప్పు కానీ ఇలా పెసలు కానీ నానబెడుతూ ఉంటాం కదా. పెసలు నానబెట్టినప్పుడు పెసరపప్పు కంటే ఎక్కువసేపు నానబెట్టాలన్నమాట. చాలామంది అయితే పెసరపప్పే నానబెడతారు. పెసరపప్పు లేనప్పుడు మన దగ్గర ఇలా పెసలు ఉన్నప్పుడు ఈ విధంగా అయితే నానబెట్టేసేయండి. ఇవి సపరేట్ సపరేట్ నానబెట్టండి. బియ్యం సపరేటు, పెసలు సపరేట్ నానబెట్టాలన్నమాట. బియ్యాన్లో అయితే ఇలా కొద్దిగా మెంతులు వేసి నానబెట్టేసేయండి. బియ్యం ఒక కప్పు వేస్తే పెసరబ్యాళ్ళు కానీ పెసరపప్పు కానీ 3 కప్పులు వేయాలన్నమాట. అప్పుడే పెసరట్టు అనేది చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, ఇప్పుడైతే పెసరపప్పునైతే 8 అవర్స్ నానబెట్టాలన్నమాట. పెసరపప్పునైతే 6 అవర్స్ నానబెట్టచ్చు. ఇప్పుడు సెకండ్ టిప్, ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇలా 8 అవర్స్ నాన్న పెసలను మిక్సీ జార్లోకి అయితే వేయండి. మిక్సీ జార్లోకి వేసేసి కొద్దిగా వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టేసేయండి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టాలన్నమాట. పెసర పొట్టు అనేది అస్సలు తీయకూడదు అనమాట. పొట్టుతోటే మిక్సీ పట్టేసేయాలి. పొట్టు ఉండడం వల్లనే పెసరట్టుకు అనేది టేస్ట్ వస్తుంది. అలాగే సమ్మర్ కాబట్టి చలువ కూడా చేస్తుంది. అలా పెసరపప్పు పట్టిన తర్వాత ఇప్పుడు చూడండి, బియ్యాన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. బియ్యంలో కొన్ని మెంతులు వేసాం కాబట్టి బియ్యం అనేది మనకి దోశలు అనేది చాలా టేస్టీగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి. అలాగే కలర్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి, ఇంకా ఇప్పుడైతే బియ్యం వేసేసినాం కదా మిక్సీ జార్లోకి. దాంట్లోనే కొద్దిగా చిన్న అల్లం ముక్క తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేయాలన్నమాట. అల్లం ముక్క వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందన్నమాట. చూడండి, అలాగే పచ్చిమిర్చి ఒక 4-5 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అంటే మన కారాన్ని బట్టి వేసుకోవాలన్నమాట, మన ఇంట్లో పిల్లలు తినేదాన్ని బట్టి. ఇవైతే మిరపకాయలు అయితే కొద్దిగా కారం తక్కువగా ఉన్నాయి, అందుకోసమని ఒక 5 అయితే వేసాను. తర్వాత తగిన నీళ్లు పోసి ఉప్పు వేసి మిక్సీ అయితే పట్టేసేయాలన్నమాట. చూడండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ మాదిరి చేసి మిక్సీ పట్టేసేయాలి. తర్వాత దాంట్లో కొద్దిగా నీళ్ళు వేసేసి ఇలా లొడిపేసుకొని పోసేసుకోవాలన్నమాట. చూడండి, ఇంకా పిండి అయితే రెడీ అయిపోయింది పెసరట్టుకు. ఇలా మనము పెసరపప్పు లేకున్నా పెసలు నానబెట్టుకొని కూడా పెసరట్టు అయితే చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇంకా థర్డ్ టిప్ చూడండి, పెన్నెం అయితే స్టవ్ పైన పెట్టేసి బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలా దోశలు అయితే పోసుకోవాలి. దోశలు చూడండి, ఈ విధంగా వేసుకున్నామనుకోండి పెన్నెం పైన చాలా బాగా వస్తాయి అన్నమాట. పెసరట్టుకు ఎప్పుడే కానీ మందం వేయకూడదండి, చాలా పల్చగా వేయాలి. పల్చగా వేయడం వల్ల క్రిస్పీగా వస్తాయి, అలాగే బాగా కాలుతాయి అన్నమాట. అంటే లోపల పచ్చిగా లేకుండా బాగా కాలుతాయి. ఇలా మనం మసాలా వేసుకోవాలి అంటే వన్ సైడే కాల్చుకోవచ్చు, లేదంటే ఇలా 2 సైడ్స్ కాల్చుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కాల్చుకొని తర్వాత తీసుకున్నామంటే సూపర్గా ఉంటాయి. చూడండి, ఇలా అయినా మడత పెట్టుకోవచ్చు, ఇలా అయినా మడత పెట్టుకోవచ్చు. సూపర్గా ఉండే పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫోర్త్ టిప్ చూడండి, మనం ఇడ్లీ లేకైనా, దోశ లేకైనా, ఉప్మా లేకైనా, ఇంకా వేట్ లేకైనా, చపాతీ లేకైనా, రైస్ లేకైనా సూపర్గా ఉండే పచ్చడిని అయితే ఈరోజు మీకు చూపిస్తాను. స్టవ్ పైన పెన్నం పెట్టుకొని ఫస్ట్ అయితే పల్లీలు అయితే వేయించండి. చూడండి, పల్లీలు అయితే బాగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించండి. తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేయండి. మనము ఆయిల్ వేసిన తర్వాత చూడండి, పచ్చిమిర్చి ప్లేస్లో ఎండుమిర్చిని అయితే తీసుకోండి. చాలా బాగుంటుంది పచ్చడి అయితే. ఇప్పుడు పచ్చిమిర్చి సమ్మర్లో అంత టేస్ట్ ఉండదు కాబట్టి పచ్చిమిర్చి ప్లేస్లో ఎండుమిర్చితో పచ్చడి చేసుకున్నారంటే సూపర్గా ఉంటుంది. ఒక 20 పచ్చిమిర్చి దాకా తీసుకొని ఇలా వేయించండి. ఇలా వేగిన తర్వాత తీసేసేయండి. తర్వాత దాంట్లోనే ఆయిల్ ఉంటుంది కాబట్టి ఇంకా ఆయిల్ ఎక్స్ట్రా వేసుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత దాంట్లో ఆనియన్స్ ఒక 2 ఆనియన్స్, ఒక మీడియం సైజువి 2 టమాటాలు వేసేసేయండి. కట్ చేసి ఇలా ముక్కలు ముక్కలుగా వేసేసి ఒకసారి బాగా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత ఇంకా ఇవి మగ్గాలన్నమాట. మనం హై ఫ్లేమ్లో పెడితే లోపలంతా సరిగ్గా మగ్గవు, అందుకని కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు పెట్టేసినామంటే మెత్తగా అయిపోతాయి అన్నమాట. చూడండి, 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా అయితే మగ్గుతున్నాయి. ఇప్పుడు మనం దీంట్లోకి కొద్దిగా మనకి టమాటా పులుపు సరిపోతుందంటే పర్లేదు, కానీ ఇప్పుడు ఇంకా సమ్మర్ కాబట్టి అంత పుల్లగా కూడా ఉండవు కాబట్టి అలాగే కొద్దిగా అన్నం లేకి తినాలని కూడా టేస్టీగా ఉండాలి అంటే కొద్దిగా చింతపండును వేసేసి తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసేయండి. బాగా కలిపిన తర్వాత ఇంకా ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గనిచ్చినా లేదంటే అలానే మగ్గనిచ్చినా సరిపోతుంది. ఒక నిమిషం మగ్గిందంటే సరిపోతుంది అనమాట. బాగా మగ్గిపోయాయి చూడండి. ఇప్పుడు ఈ విధంగా మగ్గిన తర్వాత ఇంకైతే స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని అయితే పూర్తిగా చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత ఇంకా ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ అయితే తీసుకోండి. తీసుకొని తర్వాత దాంట్లో మనం వేయించిన అన్నీ వేసేసేయండి. పల్లీలు, తర్వాత ఎండుమిర్చి, టమాటాలు, ఆనియన్స్, తర్వాత ఇలా వెల్లుల్లిపాయలు, తర్వాత తగినంత ఉప్పు వేసేసి కావలిస్తే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని మిక్సీ అయితే పట్టేసేయండి. మిక్సీ పట్టేసి ఇదిగోండి తగినంత వాటర్ వేసి మిక్సీ పట్టేసుకోండి. ఈ చట్నీ సూపర్గా ఉంటుంది. మనం దేంట్లోకైనా తినొచ్చు, చపాతీలేకైనా, రోటీలేకైనా, తర్వాత ఉప్మా లేకైనా, దోశ లేకైనా, ఇడ్లీ లేకైనా, పెసరట్టు లేకైనా సూపర్గా ఉంటుంది. దేంట్లోకి తిన్నా సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, ఇప్పుడైతే ఈ పచ్చడిని మనం దోశ పైన కూడా మసాలాగా వేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇప్పుడైతే నేను పెసరట్టు అయితే వేస్తున్నాను. ఇలా పెసరట్టు వేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేయండి. ఆయిల్ వేసిన తర్వాత ఇది కొద్దిగా కాలిన తర్వాత ఒక సైడ్ అయితే తిప్పేసేయండి.
తిప్పేసిన తర్వాత ఎక్కువసేపు కాల్చాల్సిన అవసరం లేదు. కొద్దిగా నూనె వేసి ఒక 4-5 సెకండ్లు అలా వేసేసి తర్వాత తిప్పేసేయండి. తిప్పేసిన తర్వాత ఇప్పుడు మనం తయారు చేసుకున్న పచ్చడి ఉంది కదండి, ఆ పచ్చడిని ఇలా దోశ పైనైనా పెసరట్టు పైనైనా దేనిపైనైనా అప్లై చేయండి. అప్లై చేసేసిన తర్వాత ఇంకా మనకు ఇష్టం ఉంటే ఇలా ఆనియన్స్, తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ కట్ చేసి పెట్టాను అనమాట. అవి ఈ దోశ పైన అయితే వేయండి. వేసేసి ఇలా కొద్దిగా ప్రెస్ చేసినామంటే పచ్చడి ఉంది కాబట్టి అతుక్కొని పోతాయన్నమాట. ఇంకా అతుక్కొని కొద్దిసేపు అలానే పెట్టేసినామంటే ఇవి కూడా ఆనియన్స్ కూడా ఆ వేడికి అనేది మగ్గుతాయి. ఇంకా ఇప్పుడు తీసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి ఏ పచ్చడి వేసుకొని తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే ఈ ముందు చూపించాను కదండి పచ్చడి, ఆ పచ్చడితో అయితే సర్వ్ చేసుకున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. 2 దోశలు తిన్నామంటే పొట్ట ఫుల్గా అయిపోతుంది. పచ్చడి కూడా చాలా బాగుంటుంది అనమాట. తప్పకుండా ఈ టైప్లో అయితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలా కుక్కర్లు అయితే వాడుతూ ఉంటాం కదా. ఈ కుక్కర్లకి గ్యాస్ కటర్ అనేది చాలా చిన్నగా అంటే సన్నగా వస్తుందన్నమాట. సన్నగా వచ్చినప్పుడు ఒక్కొక్కసారి చాలా ఫాస్ట్గా ఊడిపోతుంది అనమాట. మనం పెడుతూ ఉంటేనే ఊడిపోతుంది. ఒక్కొక్కసారి గట్టిగా అతుక్కొని పోతుంది అనమాట. ఒక్కొక్కసారి ఊడిపోతుంది. ఇలా లూజ్గా ఉన్నప్పుడు ఈ విధంగా అయితే ఊడిపోతుంది అనమాట. మనం దాన్ని ఇంకా లూజ్ అయ్యిందని పక్కకు పడేయకుండా మళ్ళీ దాన్ని మనం ఎలా వాడుకోవాలి అంటే చూడండి, ఈ విధంగా అయితే లూజ్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనము కుక్కర్ పెట్టకముందే మనం వంట చేస్తామనగా హాఫ్ అన్ అవర్ ముందుగానే దీన్ని అయితే ఈ గ్యాస్ కట్టర్ని అయితే ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం వంట చేసేటప్పుడు ఇంకా దానికి పెట్టేసుకున్నాం అనుకోండి, అది స్టిఫ్గా అయిపోతుంది, ఇంకా జారిపోకుండా ఉంటుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్ చూడండి, ఇంకా సమ్మర్ వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు వడియాలు అయితే పెట్టుకుంటూ ఉంటారు కదా. మేము కూడా ఇవైతే అక్క పంపించిందనమాట వడియాలు. వడియాలు ఎప్పుడైనా స్మెల్ రాకుండా ఉండాలి, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి, ముక్కిన వాసన రాకుండా ఉండాలంటే ఫస్ట్ వడియాలను అయితే బాగా ఎండబెట్టండి. అస్సలు కొద్దిగా కూడా తడి అనేది ఉండకూడదు అనమాట. ఒట్టిగా పలపల అనేటట్టు ఎండబెట్టండి. తర్వాత దాంట్లో కొన్ని మెంతులు, మనం దేంట్లో అయితే స్టోర్ చేస్తున్నామో దాంట్లో కొన్ని మెంతులు వేసి పెట్టినామంటే ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటాయి. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చాయా? టిప్స్ నచ్చినట్టయితే మీకు ఏ టిప్ నచ్చిందనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.